కేరళలోని తిరువనంతపురంలో విద్యార్థి సంఘాల నేతలు ఆందోళనకు దిగారు కేరళ యూనివర్సిటీ ముందు బైఠాయించి డివైఎఫ్ఐ ఏఐఎస్ఎఫ్ సభ్యులు గవర్నర్ రాజేంద్ర అర్లేకర్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు రాష్ట్ర నిధులతో పనిచేసే యూనివర్సిటీలను కాషాయీకరించేందుకు గవర్నర్ ప్రయత్నిస్తున్నారని విమర్శించారు మరోవైపు నిరసనకారులను చెదరగొట్టేందుకు వాటర్ కెనాన్స్ ఉపయోగించారు పోలీసులు దీంతో ఆందోళనకారులకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది నిరసనకారులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ తరలించారు a que é isso?